హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel home making muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మరొక వ్లాగ్ని మీతో అయితే షేర్ చేస్తాను. యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి అయితే స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. కొన్ని మనకి వాటర్ ప్యూరిఫైర్లో ఆటోమేటిక్గానే హాట్ వాటర్, కోల్డ్ వాటర్ మీడియంగా అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే అవి ప్రైస్ వైజ్ కొంచెం కాస్ట్లీ, అందుకనేసి మేము మామూలుదే తీసుకున్నాము. అందుకని ఇంకా హాట్ వాటర్ అయితే వెయిట్ చేసేసుకుంటూ ఉంటాం. ఇంకా హనీ, తర్వాత కొద్దిగా లెమన్, ఒక్కొక్కసారి గ్రీన్ టీ ఉంటుంది కదా బ్యాగ్స్, అవి యాడ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్క రోజు టైంని బట్టి, ఒక్కొక్క రోజు స్కిప్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది టైం తక్కువ ఉన్నప్పుడు. అలాగా టైంని బట్టి చేసేసుకుంటూ ఉంటాను. ఈరోజు లెమన్, తర్వాత హనీ, ఇంకా గ్రీన్ బ్యాగ్ ఇవన్నీ వేసి పెట్టుకున్నా. ఇంకా టైం వచ్చేసరికి నాకు ఫైవ్ థర్టీ అలా అవుతుంది ఇప్పుడు. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి బయట కాసేపు ఉదయాన్నే అంటే తెలిసిందే కదా చల్లగా ఉంటుంది, కాసేపు అలా కూర్చునేసి తాగేసిన తర్వాత వర్క్స్ అనేవి స్టార్ట్ చేసేసేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసరికి పూలు కింద కోసుకోరడానికి వెళ్ళిందనమాట మా అమ్మాయి. అయితే తక్కువ ఉన్నాయన్నమాట, ఇంకా అయిపోయాయి కదా సీజను. పైగా అందరూ కూడా కోసుకుంటూ ఉంటారు, ఒక్కరిదే కాదు కాబట్టి ఇంకా అందరు కూడా వీలు కుదిరినప్పుడు వాళ్ళ టైమింగ్స్ని బట్టి వచ్చి కోసుకుంటూ ఉంటారు. మాకు వచ్చేసరికి ఎర్లీ మార్నింగే కుదురుతుంది, అందుకనేసి మేము ఉదయాన్నే కోసుకుంటాం అనమాట. ఇంక ఈరోజు వంట విషయానికి వచ్చేస్తే పనగంటాకు ఒలుచుకొని ఉన్నాను కదా, అది నిన్న చేయాల్సింది చేయలేదు, ఇంకా ఈరోజు అయితే చేస్తున్నాను. మనం ఆకుకూరలు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అవి పండు మారిపోతాయి, అంటే ఆ కలర్ చేంజ్ అయిపోతాయి. మెయిన్గా మునగాకు కానీ పనగంటాకు కానీ. ఇంకా మిగిలినవి అయితే కలర్ చేంజ్ అవ్వవు కానీ కొంచెం ఆ వాటర్ వల్ల పాసిపోయినట్టు అలా అయిపోతాయి అన్నమాట. అందుకని ఫ్రెష్గా వన్ ఆర్ టూ డేస్ లోపల చేసుకుంటే బెస్ట్. ఇంకా మనకి ఆకుకూరలు పెద్దగా తినరు కదా పిల్లలు, పప్పు వేసి చేస్తే అంటే కర్రీ లాగా చేస్తే తింటారేమో కానీ ఇలా ప్లెయిన్గా ఫ్రై చేయడం కన్నా కూడా అంటే ఆ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా ఆకుకూరలు, అందుకనేసి నచ్చదు. అందుకని మనము పెసరపప్పు కొద్దిగా ఉడకబెట్టేసి ఈ ఫ్రైలో ఇంక్లూడ్ చేసామనుకోండి టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. మెయిన్గా ఈ పనగంటాకు కానీ మునగాకు కానీ కొంచెం ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది మిగిలిన ఆకుకూరల కన్నా కూడా. అందుకని ఇవి యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అదే ప్యాన్లో పోపు పెట్టేసుకొని పులిహోర అయితే కలిపేసాను. ఇంకా ఈరోజు అయితే పులిహోర దాంట్లోకి ఆకుకూర ఫ్రై అనమాట. మనం మామూలుగా ఆకుకూరలో ఉన్నటువంటి కాల్షియము అంతా ఐరన్ అంతా కూడా బాడీ అబ్జర్వ్ చేసుకోవాలి అంటే దానికి పులుపు అనేది యాడ్ అవ్వాలన్నమాట. ఇంకా కర్రీస్లో అనుకోండి మనం మామూలుగా చింతపండులో కూడా తక్కువ క్వాంటిటీలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. అదే లెమన్ యాడ్ చేసామనుకోండి మొత్తం ఆకుకూరలో ఉన్న ఐరన్ మొత్తం కూడా మన బాడీ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి ఆకుకూరలో కనీసం కొద్దిగా కొన్ని చుక్కలైనా నిమ్మరసం పిండుకోవడానికి ట్రై చేయాలి. అలాగే పసుపుతో ఏదైనా వంటలు చేసేటప్పుడు కానీ లేదు కషాయాలు పెట్టుకునేటప్పుడు కానీ కొద్దిగా మిరియాలు అనేవి యాడ్ చేయాలి. అప్పుడే మనకి ఆ పసుపులో ఉన్న యాంటీబయాటిక్స్ అన్నీ కూడా బాడీ అబ్జర్వ్ చేసి పనిచేస్తాయి. ఇంకా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకొద్దిగా పూలు అయితే ఉన్నాయి దేవుడికి పెట్టంగా, మిగిలినవి మిగిలితే అల్దాంలే, లేకపోతే వద్దు అనేసి అలా ఉంచేసాను అల్లకుండా నైట్. ఇంక ఇప్పుడు కొద్దిగా మిగిలాయి, ఇంకా వీటిని అయితే అల్లేసాను అనమాట. నాకెందుకో మొగ్గలుగా ఉన్నప్పుడు అల్లడం కన్నా కూడా కొద్దిగా విచ్చబూస్తే అల్లితే ఈజీ అనిపిస్తుంది. కొంతమందికి విరబూస్తే అల్లడం కష్టం అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. నాకైతే విరబూసిన తర్వాత అల్లడమే ఇష్టం. మల్లెపూలు అలాగే కనకాంబరాలు తెలిసిందే. కాకపోతే సన్నజాజులాగా మాత్రం విరబూసిన తర్వాత అల్లలేము. అవి పెటల్స్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, నలిగిపోవడం రాలిపోవడం జరుగుతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మిగిలిన వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా వెజిటేబుల్స్ కొన్ని ఉంటే వాటిని అయితే సర్దేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో అయితే ఏం తెచ్చుకోని తెలిసిందే కదా, ఒక రెండు మూడు రోజులకి అంతే. ఇప్పుడు ఎక్కడ చూసినా మనకి దొరుకుతూనే ఉన్నాయి. అవి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ ఫ్రిడ్జ్ అంతా కూడా ఒక కిరాణా స్టోర్ లాగా చేసుకోవడం కన్నా కూడా లిమిటెడ్గా తెచ్చుకుంటూ ఉంటే బెస్ట్ అని నా ఒపీనియన్ మాత్రమే, ఇది అందరిదైతే కాదు. ఇంక నేనైతే ఇలా చేసుకుంటూ ఉంటా. పైగా ఫ్రిడ్జ్ కూడా చాలా చిన్నదన్నమాట మాది. ఇంకా చిన్నదంటే తెలిసిందే కదా, కొద్దిగానే పడతాయి. ఇంకా మిరప్పొడి అయితే అయిపోయింది నిన్న. ఇంకా డబ్బాను కూడా కడిగి పెట్టేసున్నా. ఇంకా వాటిలో ఫిల్ చేసేసుకుంటున్నాను అనమాట, అయిపోయినవి అయిపోయినట్టుగా. ఇది శనగపప్పు డబ్బా కూడా, అంటే శనగపప్పు అయిపోయాయి, ఇంకా కడిగి పెట్టున్నాను, వాటిని కూడా ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇలాగా అయిపోయినాయి అయిపోయినట్టు మనం కడిగేసి మరలా వేసుకున్నాం అనుకోండి, తొందరగా పురుగు పట్టకుండా ఉంటాయి అన్నమాట. మనకి గ్రాసరీస్కి తెచ్చుకోవడం కన్నా కూడా మెయింటెనెన్స్ చేసుకోవడం చాలా కష్టం. మెయిన్గా పెసలు కానీ బియ్యం కానీ ఇలాంటి వాటికి తొందరగా పురుగు వచ్చేస్తుంది కదా. ఇంకా వాటిని అయితే డెఫినెట్గా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మాత్రం పెసలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం బెస్ట్. ఆ నల్ల పురుగు అనేది లావుగా ఉంటుంది కదా, అది వస్తే మాత్రం అసలు ఇంకేం మిగల్చకుండా తినేస్తాయి. వాటిని చేయడం కూడా కష్టం అన్నమాట. ఒక్కసారి వాటికి పడితే ఇంకా వేస్ట్గా పడేయడం తప్ప నో యూస్. అందుకనేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెడతా, తెచ్చుకునేదే తక్కువే, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడో పెసలు అంటే దోసకే వేస్తాను అందుకనేసి. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్ పౌడర్ అనేది రెడీ చేసుకొని ఉన్నాను కదా, ఆ రోజు ఉండలు చుట్టడానికి పాలు అయితే లేవు, అందుకని ఇప్పుడు ఎలాగో కాస్తూ ఉన్నాను అనేసి ఒక రెండు గరిటెలు పాలు వేసేసి చక్కగా బాల్స్ లాగా వచ్చేస్తాయి. ఇంక ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి టెన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉండి రోజుకు ఒకటి తింటే మనకి మంచిదన్నమాట హెల్త్ వైజ్. నువ్వులు ఈసారి ఎక్కువ యాడ్ చేశాను, కొబ్బరి అనేది వేయకుండా.
ఇంక ఇక్కడ వచ్చేసరికి సేమియా అయితే చేస్తూ ఉన్నా సాయంత్రం స్నాక్స్ లాగా. మామూలుగా డైలీ పాలు అయితే తాగుతూ ఉంటారు కదా, డైలీ పాలు తాగినా కూడా వాళ్ళకి బోర్ కొడుతుంది. పైగా టైమింగ్స్ అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి ఇంటికి వస్తారు. వచ్చేసరికి సెవెన్ అవుతుంది. ఇంకా తినేసి మరలా పాలు తాగి, లేదు ముందే పాలు తాగి మరలా వెంటనే తినాలంటే కష్టం కదా, అందుకనేసి ఈ మధ్య అయితే ఇవ్వట్లేదు. ఇంకా అందుకనేసి ఇలా స్నాక్స్ చేశాను అనమాట. నేను ఇలా చేసామనుకోండి పాలని యూస్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి ఏదైనా తినేదానిలాగా కూడా ఉంటుంది అనేసి. అయితే ఇక్కడ నేను షుగర్ అయితే ఏం యాడ్ చేయట్లేదు, ఈ మధ్య చాలా చాలా స్కిప్ చేసాం. మనకి ఆ ప్లేస్లో బెల్లం పౌడర్ అనేది దొరుకుతుంది కదా, పైగా అంటే ఇప్పుడు నేను తీసుకున్న బెల్లం పౌడర్ వచ్చేసరికి మరీ ఎక్కువ అదేమంటారు తీపి అయితే లేదు, అలాగే డార్క్ కలర్గా కూడా లేదనమాట. చూస్తే ఎవరైనా చక్కెర వేసిన దానిలాగే ఉంది. ఇంకా మనం స్టవ్ మీద పెట్టేసి వేడి మీద వేసామనుకోండి ఇదేం కాదు, అంటే దాని మీద కూడా రాసిందనమాట, పాలల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు వేడి పాలల్లో కూడా అనేసి. అయినా అంత రిస్క్ అవసరం ఎందుకనేసి పక్కన దింపేసి ఆ తర్వాత కలిపేసాను అనమాట. నేను ఈసారి కొంచెం గట్టిగా చేశాను, పొడి పొడిగా వచ్చేలాగా. మనకు కొంచెం లూజ్గా కావాలంటే పాలు కానీ వాటర్ కానీ ఎక్కువ అయితే వేసుకోవాలి. టేస్ట్ అనేది నాకు చక్కెర కన్నా కూడా బాగానే అనిపించింది, ఎందుకంటే ఏది అలవాటు పడితే అదే కదా అనేసి. ఇంకా ఇక్కడ ఇడ్లీ పిండి కూడా కలిపేసుకున్నాను, కొంచెం బయట పెట్టేసి రేపటికి మిగిలింది ఫ్రిడ్జ్లో అనమాట. ఇంకా మిగిలిన అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఏ వంట చేసినా సరే ఆ వెజిల్స్ మాత్రం డెఫినెట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే కొన్ని కొన్ని పెరిగి ఎక్కువ అయిపోతాయి, అప్పుడు క్లీన్ చేయాలంటే బద్ధకం అనిపిస్తుంది. అందుకనేసి నేను వెంటనే క్లీన్ చేసుకోవడం అలవాటు చేసుకున్న ఈ మధ్య. ఇంతకుముందు నేను కూడా అన్నీ ఒకసారి క్లీన్ చేసుకుందాంలే అనుకునేదాన్ని, కాకపోతే కౌంటర్ టాప్ చిన్నది కదా, గ్యాస్ పక్కనే మరీ ఆ వెజిల్స్ అన్నీ వేసుంటే నచ్చట్లేదు, అందుకనేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా డిన్నర్లోకి వచ్చేసరికి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఉదయం వచ్చి పులిహోర అయితే చేశాను కదా, ఇంకా కర్రీ అయితే ఏం లేదనేసి ఇప్పుడు ఇది చేసి పెరుగన్నం కొద్దిగా, ఇది కొద్దిగా సరిపోతుంది. ఇక్కడైతే ఇంకా నైట్ కూడా వెజిల్స్ అన్నీ క్లీన్ చేసా. ఇదైతే డైలీ రొటీనే కదా. ఈరోజు ఒక చిన్న విషయం, అంటే ఒక యూస్ఫుల్ విషయం అయితే మీతో షేర్ చేస్తా. చాలామంది చేసి ఉండొచ్చు. మనం మామూలుగా ఏదైనా ఇంటిని ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే బయట నుంచి వస్తువులు కొనడం కానీ, లేదు ఉన్న ఐటమ్స్తోనే ఇంట్లోనే ఇంకొంచెం క్రియేటివిటీని యాడ్ చేసి రీయూస్ ఐటమ్స్ కింద మనం చేసుకొని ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాము. కానీ కొనకుండా చేయకుండా ఇలాగ వేస్ట్ ఐటమ్స్ని కూడా చాలా ఈజీగా ఇలా పెట్టే ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నామంటే అవి మనం ఎలాగో పడేసే వాటిని కొద్దిగా అలా మా పెట్టేసామనుకోండి, ఇల్లు చాలా నీట్గా అందంగా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఇవి మనకి స్టిక్కర్స్ లాగా కూడా బయట అమ్ముతూ ఉంటారు.
వాటిని కొనాలంటే ఎంత తక్కువలో అయినా సరే హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా యూజ్ చేసుకొని యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇందాక చూపించిన వాచెస్ అన్నమాట అవి. అవి ఇంకా సెల్ఫ్స్ వేసిన వేస్టే. అయితే మనకి ఇవి మంచి కలర్గా రాగి కలర్లో ఉండడం వల్ల, పైగా ఇంకా లేడీస్కి సంబంధించి క్వీన్ షైనింగ్ అనేది బాగుందన్నమాట. అందుకని ఇలా కిచెన్లో హ్యాంగ్ చేసుకున్నాను, చూడడానికి కూడా బాగుంటుంది అనేసి. ఇంక ఇక్కడ చూపించేవి నోట్స్, మనకి పైన పేజ్ అన్నమాట. చాలా అంటే అన్నిటికీ ఇలాంటి ఫ్లవర్ డిజైన్స్ అలా రావు, కొన్నిటికి మాత్రమే వస్తాయి కదా. అలాంటి వాటిని మనం పడేయకుండా చక్కగా ఇలాగా డోర్స్కి కానీ వాల్స్కి కానీ, లేదంటే జస్ట్ అలా టెంపరీగా ఏదైనా ప్లేస్లో అలా పెట్టడం కానీ చేయడం వల్ల ఆ ప్లేస్కి మంచి లుక్ అనేది వస్తుంది, హైలైట్ అవుతుంది అనమాట. మనకి ఇప్పుడు ప్లెయిన్ పెయింట్ వేసిన డోర్స్ ఉంటాయి కదా, వాటికి మనము ప్లాస్టర్ వేసి అంటించినా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇవే స్టిక్కర్స్ మనకి ఆన్లైన్లో కూడా ఉంటాయి. అయితే అవి స్టిక్కర్స్ స్టిచ్ చేసేసేయచ్చు అనమాట. ఇవి కూడా మనకు కావాల్సిన డిజైన్లో కట్ చేసుకొని పైన ప్లాస్టర్ వేసి అంటించేసుకోవచ్చు, లేదు డబల్ సైడ్ టేప్తో అంటించేసుకోవచ్చు. అలాగ మనం స్టిక్కర్లు కొనడం కన్నా ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. వీటి కోసం మనం అసలు కష్టపడాల్సిన అవసరం లేదు, టైం కూడా ఏం అవసరం లేదనమాట. జస్ట్ ఆ స్టిక్కర్స్ని అంటే ఆటల్ని అలా పెట్టేయడమే. నేను ఇక్కడ ఈ రెండింటిని యూజ్ చేశాను. ప్రస్తుతానికి నాకు ఈ రెండే కనిపించున్నాయి, ఇంకేమైనా ఉంటే మరలా యూజ్ చేస్తా. ఇంకా బ్లూ ఇక్కడ మ్యాచ్ అయింది కాబట్టి ఎక్కువగా ఇలాగా బ్లూ కనిపించేలాగా బ్లూ కలర్ ఫ్లేవర్స్ అయితే పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి ఇది మనకి పింగాణి ప్లేట్. మనము మామూలుగా చాపర్ అంటే వెజిటేబుల్స్ కటింగ్ చేసుకోవడానికి వుడ్ది అయితే వాడుతూ ఉంటాం కదా, అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. మంచివి అయితే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఎంత మంచివైనా సరే మనం కట్ చేసేటప్పుడు ఆ చాకు గీతలు పడడం, అక్కడ బ్యాక్టీరియా ఫామ్ అవడం, దాన్ని నీట్గా వాష్ చేసుకో క్లీన్ చేసుకోవడం, అది చేసుకోవడానికి పెద్ద టైం ప్రాసెస్ అన్నీ ఉంటాయి. వీటన్నిటికన్నా కూడా చాలా సింపుల్గా మన దగ్గర ఓల్డ్ పింగాణి ప్లేట్స్ అయితే డెఫినెట్గా ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, వాటిని మనము ఇలాగ వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. గీతలు కూడా చాలా తక్కువే పడతాయి, మనకి ఎక్కువ లైఫ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకోటి, మనకి ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనకి తాంబూలం ఇస్తూ ఉంటారు కదా, వాటికి ఇలాంటి బ్యాగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కొంతమంది. అంటే పేపర్ బ్యాగ్స్ డిజైన్ కూడా చాలా బాగుంటాయి కొన్ని. అలాంటి వాటిని మనం ఇలాగా వాల్ ఫ్రేమ్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనము ఒకటి హ్యాంగ్ చేసామనుకోండి, అంటే అక్కడున్న ప్లేస్ని బట్టి ఒకటైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే రెండు సైడ్లు ఒకే డిజైన్ ఉంటుంది కదా, మిడిల్లోకి కట్ చేసామనుకోండి రెండులాగా డివైడ్ అయిపోతుంది. అప్పుడు మనం హ్యాంగ్ చేసుకుంటే అదొక ఫ్రేమ్ లాగా లుక్ వైజ్ బాగుంటుంది. అయితే మనం మెయిన్గా డిజైను, కలర్ కాంబినేషను, అవి పెట్టే ప్లేసు అనేది చూసుకోవాలి ఒకసారి. మనకి కింద కొంచెం మందంగా ఇలా తిరిగి ఉండడం వల్ల ఫ్యాన్ వేసినా సరే ఏం ఎగిరిపోదన్నమాట. మనకి చాలా పల్చగా ఉంటే ఎగురుతుంది, కానీ ఇది కొంచెం మందంగా ఉంటుంది కదా పేపర్ది, అందుకని ఏమి ఎగరదు. ఇక్కడ నేనైతే బ్లూ కాంబినేషన్ ఉంది కదా కర్టన్స్ కానీ కబోర్డ్స్ కానీ, అందుకనేసి ఇలా కట్ చేసి ఇలా హ్యాంగ్ చేశాను. ఏదో ఒకటి మనం కొనకుండా ఎక్కువ టైం కష్టపడకుండా సింపుల్గా ఇలాగైతే చేసుకోవచ్చు. మనకి నచ్చిన రోజులు ఉంచుకుంటాము, లేదు అని అంటే తీసేస్తాము, ఆ ప్లేస్లో వేరేటి పెట్టుకుంటూ ఉంటాం కదా. అందుకనేసి నేను ఎక్కువ కొనకుండా ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. కొన్నామనుకోండి డెఫినెట్గా వాటిని పడేయలేము, ఇవ్వలేము, అలా అని తీసేయలేము, అలా అని ఉంచుకోలేము. ఇలాంటివి అనుకోండి చక్కగా యూజ్ అండ్ త్రో లాగా వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఇంకొక బెడ్రూమ్లో నాకు ఇక్కడ ఒక్కటైతే హ్యాంగ్ చేస్తే సరిపోయేలాగా అనిపించింది, అందుకనేసి ఇంకో ఒక్కటి కట్ చేయకుండా ఇలా హ్యాంగ్ చేసేసాను. నేనైతే ఇలా చేసుకున్నా, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. అదండి ఇవాళ వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye, take care. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.